Warangal జిల్లా నర్సంపేట మండలం లక్నపల్లి గ్రామ శివారు ప్రాంతంలోని బిట్స్ కళాశాలలో ఒక వినూత్నమైన ఇన్నోవేటివ్ జీఫ్ని తయారు చేశారు విద్యార్థులు. బిట్స్ కళాశాలలోని ప్రొఫెసర్ శీలం సంతోష్ కుమార్ ఆధ్వర్యంలో విద్యార్థులు అహర్నిశలు కష్టపడి ఒక వినూత్నమైన ఏఐ టెక్నాలజీతో నడిచేటువంటి ఒక జీప్ని తయారు చేయడం జరిగింది. ఈ జీప్ని వారు ఆర్మీ జవాన్ల కోసం అలాగే మానవరహిత సేవల కోసం ఉపయోగించుకునేందుకు వీలుగా ఈ జీప్ని తయారు చేయడం జరిగిందని సంతోష్ కుమార్ తెలిపారు. ముందున్న వెహికల్ సెన్సార్ ఉపయోగించుకుంటూ అదే దిశలో ప్రయాణించే విధంగా దీన్ని రూపొందించడం జరిగిందన్నారు. వీళ్లు ముందుగా కొత్త బైకులు తీసుకొని ఆ బైక్లో ఉన్న నెంబర్ ప్లేట్ల సహాయంతో సెన్సార్ క్రియేట్ చేసి ఆ సెన్సార్ ద్వారా వెళ్లేలా రూపొందించారు. అదేవిధంగా ఎంత దూరమైనా ఒక పాత్ క్రియేట్ చేసి ఆ పాత్లో ప్రయాణించే విధంగా దీన్ని రూపొందించడం జరిగిందన్నారు. గత రెండు సంవత్సరాలుగా కష్టపడి తమ ప్రొఫెసర్ చెప్పిన విధంగా అనుసరించి దీన్ని ఏఐ టెక్నాలజీగా ఉపయోగించి మానవ రహిత వాహనంగా తయారు చేయడంలో ప్రొఫెసర్ పాత్ర ఉందంటున్నారు. విద్యార్థులు తమ క్లాస్ రూమ్లోనే కాకుండా బయట కూడా ఇలాంటి ఇన్నోవేటివ్ చేయటంలో కాలేజీ యాజమాన్యం మాకెంతో సహకరించిందని తెలిపారు. విద్యార్థులు ఇది తయారు చేయటం కోసము సుమారుగా పదిహేను లక్షల నుంచి ఇరవై లక్షల ఖర్చును వెచ్చించి కాలేజీ యాజమాన్యం సహకరిస్తుందని విద్యార్థులు తెలిపారు.
ఇక్కడ రాస్బెర్రీ కంప్యూటర్ అనేది మీరు ఇక్కడ చూడొచ్చు. ఈ రాస్బెర్రీ కంప్యూటర్ ఏం చేస్తుందంటే ఐఓటీ టెక్నాలజీ, ఐఓటీ ప్రోటోకాల్ని యూజ్ చేసుకొని సిగ్నల్స్ రిసీవ్ చేసుకొని జీప్లో ఉన్న అన్ని పరికరాలను, క్లచ్, బ్రేక్, యాక్సిలేటర్, స్టీరింగ్, వివిధ పరికరాలను ఆపరేట్ చేసే విధంగా ఇది జీప్లో ఉన్న కంట్రోలర్కి సిగ్నల్స్ని ప్రొవైడ్ చేస్తుంది. రిమోట్ ప్రోటోకాల్, ఐఓటీ ప్రోటోకాల్ని యూజ్ చేసుకొని మీ సిగ్నల్స్ని జీప్లోకి పంపడం జరుగుతుంది. ఆ సిగ్నల్స్ బేస్ చేసుకొని ఈ రాస్బెర్రీ కంప్యూటర్ జీప్ని కంట్రోల్ చేయడం జరుగుతుంది. ఇందులో ప్రధానంగా ఇది ఇంటర్నెట్ బేస్డ్, ఇంటర్నెట్ ద్వారా అండ్ ఇంటర్నెట్ ప్రోటోకాల్స్ ద్వారా ఇది వర్క్ అవుతుంది. దీని ద్వారా దూరాల దూరంలో ఉన్న వెహికల్ని కానీ, దూరంలో ఉన్న ఐఓటీ ఏ టెక్నాలజీ ఏ టైప్ ఆఫ్ టెక్నాలజీస్ ఉన్నా కానీ ఆ టైప్ ఆఫ్ టెక్నాలజీ కలిగి ఉన్న పరికరాలను కంట్రోల్ చేసే శక్తి ఈ చిన్న కంప్యూటర్కి అవైలబుల్గా ఉంటుంది. సో ఈ దీన్ని యూజ్ చేసుకోవడం వల్ల మేము ఈ జీప్ని దూర సుదూర ప్రాంతాల నుంచి కంట్రోల్ చేసే విధంగా మేము దీన్ని డిజైన్ చేయడం జరిగింది.
ఇక్కడ vehicle.
Myself Doctor Santosh Kumar Seelam. I'm working as a Dean Research and Development Cell in Balaji Institute of Technology and Science. So ఈ ఇందులో రీసెర్చ్లో భాగంగా మేము ఈ అన్మాన్డ్ వెహికల్ డిజైన్ చేయడం జరిగింది. ఈ వెహికల్ ప్రత్యేకత ఏంటంటే మనిషి లేకుండా మ్, ఒక బైక్ని కానీ ఒక ఆ, వాహనాన్ని ఏదైనా మనం ఫీడ్ చేసిన వాహనాన్ని తనకు తానుగా డైరెక్షన్స్ అన్నీ సెట్ చేసుకుంటూ ఒక వెహికల్ని ఫాలో అయ్యే విధంగా మేము ఇది విద్యార్థులు కలిసి చేస చేయడం జరిగింది. ఈ వెహికల్ని ఆ, ఈ వెహికల్ని డిజైన్ చేయడానికి మేము కొన్ని కంప్యూటర్స్, ఒక చిన్న రాస్బెర్రీ కంప్యూటర్ అనే ఒక కంప్యూటర్ని, అదేవిధంగా కొన్ని మైక్రో కంట్రోలర్స్ని ఇన్స్టాల్ చేయడం జరిగింది. ఈ మైక్రో కంట్రోలర్స్ నుంచి వచ్చే సిగ్నల్స్ని బేస్ చేసుకొని ఇందులో ఉన్న మోటార్, క్లచ్, బ్రేక్, యాక్సిలేటర్ అన్నీ కూడా జీప్ని కంట్రోల్ చేయడం జరుగుతుంది. దీని ముందు ఏమైనా ఆ, అవరోధాలు ఏర్పడ్డప్పుడు ఆటోమేటిక్గా ఆగడం, ఆ, అవరోధాలు లేనప్పుడు ముందుకు వెళ్ళడం, ఇలాంటి ఇన్స్ట్రక్షన్స్ కూడా ఆటోమేటిక్గా ఇది తనకు తాను డిసైడ్ చేసుకుంటూ అటానమస్ స్టేటస్లో వెళ్ళగలే వెళ్ళగలిగే విధంగా ప్రోగ్రామింగ్ యూస్ చేసి మేము దీన్ని ఇంప్లిమెంట్ చేయడం జరిగింది.